Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్తే dondakaya ullikaram ఎలా చేయాలో దాని తయారీ విధానం ఏంటో చూద్దామండి. ముందుగా కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, మెంతులు, ధనియాలు కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే ఎండుమిరపకాయలు కూడా కారంకి తగినట్టుగా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. dondakaya అనేది వారానికి ఒకసారి తప్పకుండా వాడాలండి. అందులో ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా వారానికి ఒకసారి వాడితే చాలా మంచిదండి. ఇవన్నీ బాగా దోరగా వేగిన తర్వాత ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారబెట్టుకుందాం. ఇవన్నీ చల్లారేలోప మనము మళ్ళీ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఫ్రై చేద్దాం. చాలా బాగుంటుందండి ఇది. రోటీలకి కానీ, అన్నంలోకి కానీ, చపాతీలకి కానీ, పుల్కాలకి కానీ, దేంట్లోకైనా బాగా సరిపోతుందన్నమాట. ఈ యొక్క కర్రీ ఒకటి చాలండి, ఇంకా వేరే కర్రీస్ కానీ ఏది అవసరమే ఉండదు. చాలా రుచిగా ఉంటుంది ఉల్లికారం అనేది. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఈలోగా మనం ఎండుమిర్చి అవి చల్లారి పెట్టాం కదా, అవి ఫైన్గా పౌడర్ చేసేద్దామండి. చేసిన తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి చల్లారనిద్దాం. వేడి వేడిగా మిక్సీ కొట్టకూడదు కదా, అలాగ కొట్టకూడదు కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ వేద్దాం. ఈలోప మనము దొండకాయ ముక్కల్ని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నామండి. కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఈ దొండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేయండి, మరీ ఎక్కువ వేయద్దు. ఆయిల్తోనే ఫ్రై అయిపోవాలి ఇది. ఈ బాగా ఫ్రై అయ్యే లోపల ఇందులోకి మనము పసుపు యాడ్ చేద్దామండి. కొద్దిగా పసుపు యాడ్ చేయాలి. పసుపు యాడ్ చేసి బాగా కలపాలి. తర్వాత తగినంత ఉప్పు వేసి చక్కగా ముక్కలకి పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ బాగా కలిపేసి మూత పెట్టేసి మగ్గనిద్దాం. తర్వాత మనం మిక్సీ జార్లో పెట్టాను కదా ఎండుమిర్చి ఉల్లిపాయ ముక్కలది, అందులో కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా అన్నీ కలిపేసుకోవాలి. కలిపేసి దీన్ని ఫైన్గా పేస్ట్ చేసుకుందాం. చూసారు కదా, నేను కొద్దిగా క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి కొద్దిగా వేసాను. ఇలా ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోగా దొండకాయ ముక్కలు ఫ్రై అయ్యాం చూద్దామండి. దొండకాయలు మగ్గడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ చేసుకునే కూరల కంటే ఇలా అప్పుడప్పుడు ఇలా వెల్లుల్లి కారం చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా బాగా మగ్గిపోతుందన్నమాట. తర్వాత మనం ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లికారాన్ని ఇందులో వేసేద్దాం. వేసి ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకుందాం. బాగా ముక్కలకంతా మసాలా పట్టేలాగా కలిపేసుకోవాలి. దీన్ని సైడ్ డిష్గా వాడచ్చు, చపాతీలకు కూడా తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది. అంతా ముక్కలకి అంతా పట్టేలాగా కలిపేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టేద్దామండి.
చూసారు కదా, ఎంతో రుచికరమైన dondakaya ullikaram ready. దీన్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. బాయ్.